Hello అందరికీ, ఇక్కడ చూడండి బీరకాయలు, తర్వాత అలా అనపగింజలండి. అనపగింజలకి తెలిసే ఉంటుంది మీకు. నువ్వులు కర్రీ, బీరకాయ అనపగింజలు నువ్వులు కర్రీ అండి. నువ్వులు వేస్తున్నాను, మిక్సీ గ్రైండ్ చేసుకుందామండి. ఎండు కొబ్బరి, నువ్వులు, ధనియాల పొడి, ఇది వచ్చేసి టమోటో అన్నీ వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ పైన ఆలు పెట్టాను, పోపు దినుసులు వేసాను, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా అంతా వేసుకుందామండి. నువ్వులు మెయిన్, బాగా నువ్వులు వాడితే చాలా మంచిది ఆరోగ్యానికి అనేసి అయితే నేను ఇలా చేస్తున్నాను. బీరకాయ ముక్కలు కట్ చేశానండి, ఇందులో వేసేస్తున్నాను. తగినంత ఉప్పు కారాలు బాగా వేసుకోండి. అనపగింజలు వేస్తున్నాను. మీకు కావాల్సితే ఎక్కువైనా వేసుకోవచ్చు, మీ క్వాలిటీ బట్టి ఎంతైనా వేసుకోవచ్చు. అనపగింజలు వచ్చేసి చాలా బాగుంటుంది, మంచిది, హెల్దీ రెసిపీ అండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. Please like, share and subscribe. Thank you for watching. Please subscribe friends, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.